పిల్లల మీద కేసులు కడితే భవిష్యత్ ఏంటిదో అనేది చెప్తూనే ఉన్నాం ప్రతి మీటింగ్లో, ప్రతి దాంట్లో.
దీనికి కూడా కేసులే.
చిన్న చెప్పేది వినండి, నేను చెప్పేది పూర్తి కానివ్వండి. చిన్న మీసేవా సెంటర్ దగ్గర నుంచి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు ఫైనాన్స్ కానీ బ్యాంకింగ్ సెక్టర్స్ కానీ ఈవెన్ ప్రైవేట్ జాబ్స్లో కూడా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. మీరంతా చదువుకున్న పిల్లలే, ఏదన్నా పోరాటం చేయాలనుకుంటే న్యాయబద్ధంగా చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాము. అంతవరకే తప్ప పనికి అడ్డు వచ్చి అధికారులకి అడ్డుపడితే మాత్రం లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
మీకు ఎట్లా అవుతుందో అంటే చెప్పండి.
మీరు వెళ్ళి కలిశారు, సార్ని కలిశారు,
మరి సారు ఏం చెబుతాడు వినండి, అది కూడా వినాలిగా.
సార్ కూడా ఒప్పుకున్నారు మేడం.
అదే మరి మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి,
సార్ చెప్పిందాక వినమంటున్నాం మేము కూడా.
సార్ కూడా
మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి,
సార్ ఏం చెబుతారో వినండి.
లోకల్ ఉన్నారు. మళ్ళొకసారి వెళ్ళండి అన్న,
మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి.
వెళ్తారు వెళ్తారు
ఒకసారి వెళ్ళండి.
నిన్న సార్ కూడా
ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అని అంటే
వెళ్తారు,
ఒప్పుకున్నారుగా మేడం, మార్చమని చెప్పారుగా.
రాష్ట్రానికి మొత్తం డిప్యూటీ సీఎం గారు ఆయన, ఓకేనా?
మేము కాదనలే, కాలేజీ కూడా కాదంటలే మేడం గారు.
ఒక్క చెప్పేది వినండి, ఆయన ఎన్ని పనుల్లో ఉండి ఏది మర్చిపోయినా సరే ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనది, అవునా? ఒకసారి సార్ లోకల్లోనే ఉన్నారు, మళ్ళీ ఒకసారి కలవండి. చెప్తే అధికారులకు ఇప్పుడే చెప్తారు, అంతే తప్ప లేదు అని
నిన్న ఆల్రెడీ పంపించారు మేడం.
నిన్న చెప్పారు మేడం,
అంటే
మేడం నిన్న ఆల్రెడీ పంపించారు మేడం.
నిన్న సార్ చెప్పారుగా
పంపించినా కానీ వాళ్ళు చెక్ చేయలేదు మేడం.
ఇప్పుడు ఒకటి అండి, నాకు ఆఫీసర్స్ ఏదైనా పిటిషన్ ఇస్తే నేను లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, నేను ముందుగా చెప్తున్నా, ఓకేనా?
మేడం. మేము మాట్లాడి వచ్చేదాకా పనులు కానీ వద్దని చెప్పండి మేడం.
మేడం మేడం అమ్మా
సార్తో మాట్లాడొచ్చేదాకా
మరి వెళ్ళండి మాట్లాడండి, మీరు అందరు ఇక్కడే
ఇప్పుడు అట్లా
ఆల్రెడీ మేము
ఉంటే ఎట్లా?
కాదబ్బా,
మేడం గారు
మాట్లాడితేనే పనులు స్టార్ట్ చేస్తున్నారు మేడం.
ఇప్పుడు ఒకసారి వెళ్ళి కలిసి రావచ్చు కదా.
ఒకటి ఇప్పుడు రాత్రికి రాత్రి అయిన ప్రోగ్రామ్ అయితే కాదు ఇది, ఎప్పటి నుండో జరుగుతుంది.
పోతారులే, ఆగరా.
ఈవెన్ శాంక్షన్ అయ్యి కూడా చాలా నెలలు అవుతుంది.
మాకు మొన్న ముగ్గులు పోసాక తెలిసింది మేడం.
ఎవరున్నారు ఇక్కడ ఆఫీసర్లు ఎవరున్నారండి?
రండి ప్రిన్సిపాల్ గారు.
మేడం, నేను రాత్రి సార్ని కలిశాను మేడం. ఈ గారు కూడా కలిశారు. మీరు అన్నారు ఆల్రెడీ ఫైనల్ చేశారు.
సరే మళ్ళీ వీళ్ళు ఒకసారి వెళ్ళి కలుస్తారట. మీరు పని ఆపమని అయితే నేను చెప్పట్లేదు.
కలవమనండి సార్, ఆపమంటే
ఎన్ని రోజులు, ఎన్ని నెలలు అవుతుంది మీకు ఇక్కడ వచ్చి?
6 నెలలు ఇప్పటికి అయిపోయింది మేడం.
6 నెలలు దాటింది కదా, మరి 6 నెలల నుంచి ఎందుకు రాలేదు మీరు?
మాకు
మేడం మాకు
వాళ్ళు ఏం చేశారు 6 నెలలు మట్టి?
6 నెలలు ముగ్గు
మేడం.
ముగ్గు పోసింది
6
పోసింది 3 డేస్ బ్యాకే
రీసెంట్గా.
నెలలు మట్టి వాళ్ళు ఏం
మేడం ఇది
మీరు
చేశారు చెప్పండి.
జరిగింది.
అట్లాంటివన్నీ నాకు చెప్పొద్దు, అర్థమైందా? నేను చెప్పాలనుకున్నది సూటిగా స్పష్టంగా మీకు అర్థమైందనే అనుకుంటున్నా.
అది కావాలి.
వెళ్ళి కలిస్తే
6 నెలలు అయింది, 6 నెలలు మీరు చేసిన పని చూపించండి.
ఒక్కటి చెప్పండి, చెప్పేది వినండి శ్రీను
అరే
6 నెలలు అయింది అంటున్నారుగా
గారు, నేను మాట్లాడేది ఇక్కడ మీరు
వాళ్ళ వెసులుబాటు చూసుకుంటారు కదా.
మేడం గారు, మేము కూడా అంటున్నాం.
వాళ్ళతో మాట్లాడడానికి కాదు. నేను ఒక డౌట్లో వాళ్ళని పిలిచాను అంతే తప్ప మీరు ఎదురు ఎదురుగా పెట్టి మీరు మాట్లాడుకోండి అని కాదు.
మీరు మీకు ఒకలా మేడం గారు ఈ చట్టపరంగా ఏమైనా ఉంటే చేయండి, మరి చేసేదేముంది, చేసేయండి, మరి చేసేదేముంది,
చెప్పేది వినండి, మీరు ఏదన్నా ఉంటే లీగల్గా లా ప్రకారంగా చెయ్యండి, మేము కూడా మీకు తప్పకుండా సహకరిస్తాము.
మరి అవకాశం ఇవ్వండి మరి మాకు కొద్దిగా.
వెళ్ళండి, మరి అవకాశం ఉండాలి అని చెప్పి ఇక్కడే కూర్చుంటే ఎట్లా?
మీరు మరి నిన్న కలిశారు, వచ్చారు, ఏం చెప్పి సార్ ఏం చెప్పిండో ఏ
అవకాశం కావాలని
ఇగో సార్, మిమ్మల్ని కలిసాం సార్, మరి వర్క్ చేయడానికి వచ్చింది సార్.
గారు ఏం చెప్పిండో తెలియదు.
ఏంటి సార్ మిమ్మల్ని కలిసి ఉపయోగం ఏముందా? మళ్ళీ వెళ్ళి అడగండి, తప్పేముంది?
పోండి, ఒక నలుగురు పిల్లగాళ్ళు పోండి, పోయి ఇచ్చిన పని
పదం దాని ఏముంది
వెళ్ళి కలవండి, కలవండి.
కలవండి, తప్పేముంది?
దాని తర్వాత నాకు పైనుంచి ఆఫీసర్లు ఏదో ఒకటి చెప్తారు, వీళ్ళకి ఏదో ఒకటి చెప్తారు.
వీళ్ళేదో ఇప్పుడు గుంటలు తీసినంత మాత్రాన అయిపోయేది కాదు కదా.
అట్లా కాలే సార్, భలే చెబుతారు. గుట్టలు తీసిన రోజు ఆడిపోయిన అంటున్నారు.
అంటారు.
ఇప్పుడు పోతారు కదబ్బా మీరు.
ఇప్పటికే 6 నెలలకే ఏమైంది
ఆగరాదు, మాట పడితే ఇవాళ ఒక్కరు 6
6 నెలలు
అంటున్నారు కదా సార్.
నెలలు ఇంకొక రోజు ఆగేసేమైంది,
అసలు ప్లేస్
ఇప్పుడు దాకా ఏం చేశారు?
ఒక్క రోజేగా.
6 నెలలకే ఏం చేశారు మీరు ఇప్పుడు దాకా అన్నారు.
మీరు వెళ్ళి కలవాలనుకుంటే కలవండి, అంతవరకే ముచ్చట, అర్థమైందా?
కలుస్తారు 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 కలుస్తారు.
తర్వాత కలిసినాక వాళ్ళకు వచ్చే ఇన్స్ట్రక్షన్స్ మాకు వచ్చే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, దాన్ని బట్టి మేము ఫాలో అవుతాము. అంతే తప్ప మీరు ఇక్కడ వచ్చి ఇబ్బంది పెడితే నేను రిటర్న్ కంప్లైంట్ తీసుకొని లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు.
సరే, ఓకే.
అర్థమైందా?
పోయినప్పండి,
మీ అందరి గురించే కేసులు అయితే మీ భవిష్యత్తే ఖరాబ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చి చెప్తున్నా.
పోయినప్పండి,
మంచి మర్యాదగా చెప్పినప్పుడు వింటే బాగానే ఉంటుంది, లేదు కాదు కూడదంటే ఇంకా గట్టిగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే మేడం, కలుస్తాం మేడం.
వెళ్ళండి మరి,
వెళ్తారు వెళ్తారు. ఫోన్ ఉంది 4-5 ఫోన్ పోయి
ఉంది, వెళ్దాం.
వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
ఆల్రెడీ కాఫీ కూడా రెడీగా ఉంది.
ఇక్కడ మాట్లాడటం కాదు, అక్కడ కూడా మాట్లాడండి,
మాట్లాడండి.
మేడం గారు
పోయి అక్కడ కలవండి.
అందరూ ఎక్కడ పోతే ఇక్కడ
ఏడు ఉండొద్దంటారు,
మేడం, నిన్న
వేరే నడుస్తుంది కదా మేడం.
ఏడు ఉండొద్దంటారు.
మాట్లాడిస్తే నిన్న చూడటానికి వచ్చిన వాళ్ళని పంపించారు
మరి
ఉండండి, మీరు వెళ్ళండి అని
మేడం.
మీరు కూడా మా తోట నిన్న కలిసారు వాళ్ళు, నిన్న
చెప్తున్నా.
నిన్న ప్లేస్ చూడటానికి వచ్చిన వాళ్ళని
వాళ్ళు కలిసారు.
కలిశారు నిన్న, కలిసినాక కూడా అధికారులు ఇక్కడికి వచ్చి చెప్తున్నారంటే ఇది ఏంటి దాని
పంపించారు మేడం.
వాళ్ళ తరఫున మీరు కూడా వెళ్తే ఒక పెద్ద తరహాగా ఉంటుంది అంటున్నారు అంతే.
ఉద్దేశము?
ఎల్లోళ్ళు ఉన్నారు, ఎల్లో
అనేది అనే ఉద్దేశం అది.
ఎల్లోళ్ళు కాదు, అక్కడ చెప్పింది మీకు అర్థం అవ్వాలి కదా.
మిమ్మల్ని వెళ్ళొద్దు, వెళ్ళమంటే అర్థమంటే అది వాళ్ళతోనే వెళ్తే మీరు కూడా
అందరినీ
లేదు కాదు కూడదని అంటే చెప్తాము, అధికారులకు చెప్పి మేము కూడా మేము చేయాల్సింది మేము చేస్తాము.
పెద్ద తరహా.
మాకేం కాదండి, మీరు చేయండి. మీరు ఏదో చేస్తారు, ఏం చేస్తారు? భయపెడతారా? మరి భయపెట్టినట్టే మాట్లాడుతున్నారు.
భయపెట్టినా ఇప్పుడు
నేను ఏదో చేస్తానంటే ఏం చేస్తారు? కేసు పెడతారు. ఎలాంటి కేసు ఎందుకు చూడలేదంటావు? మేము చూడలేదా?
సరే ఓకే మంచిదే. మీరు ఇంకా రాజకీయాల్లో చెప్పేది వినండి,
ఎందుకు చూస్తున్నాం అంటాం? మీ చట్టం పని మీ పని మీరు చేస్తారు, మా పని మేము చేస్తాం.
శ్రీని గారు, మీరు అంత ఆవేశంగా మాట్లాడుతాం
ఒక్క నిమిషం వినండి. మీకు రాజకీయాల్లో ఉండి కేసులు కొత్త
మేము తప్పు
అంత
కాదు,
అడగట్లేదుగా మేడం.
ఆవేశంగా మాట్లాడుతాం
కానీ వాళ్ళు స్టూడెంట్.
మరి మేమేదో లీగల్గా పోతాం, లీగల్గా పోతాం, ఏం
కాదు మేడం, ఎస్ఐబిసి నోటిఫికేషన్లు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మన నోటీసులు
మేడం గారు
గొడవ జరిగిందంటే
ఉన్నట్టు మాకు ఇబ్బందే కదా మేడం.
ప్రొసీజర్ చెప్పారు,
నేను ఆయనతో
దృష్టిలో పెట్టుకొని
ఈవెంట్
మీరు అరబాగండి, మీరు అరవరు అరబాగండి,
మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నా, అర్థమైందా?
ఏ అరబాగండి.
ప్రొసీజర్ చెప్పారు అంతవరకే తప్ప మిమ్మల్ని
అర్థమైందా?
స్టూడెంట్స్ కదా, అందుకు చెప్తున్నారు.
బెదిరియటానికి కాదు. ప్రొసీజర్
లీగల్గా పోతాం అంటే ఏంటి అర్థమైంది మాకు తెలియదా? వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మేము కేసు పెడతాం.
ఇప్పుడు నీకు తెలిసినంత ఆ పిల్లలకు తెలిసి ఉంటుందా? నీకున్నంత అనుభవం వాళ్ళకుందా?
కాదండి, వాళ్ళు స్టూడెంట్స్ కదా, అందుకు ముందుగా చెప్తున్నారు.
వాళ్ళు కేసులు పెట్టి ఇక్కడ సుఖపడతారంట. వాళ్ళు ఏం సుఖపడ్డాడు కేసు పెట్టి? పిల్లల భవిష్యత్తు నాశనం చేయడానికి వచ్చారు వాళ్ళు, పిల్లల భవిష్యత్తు తీయటానికి వచ్చారా?
అన్నా నువ్వు మాట్లాడమాకన్నా, మాట్లాడుతున్నారు కన్నా ఇందాక నుంచి.
ఆగబ్బా, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఒకసారి అందరినీ కూడా 360 డిగ్రీస్ అందరు పడేటట్టు.
నువ్వు ఫోన్
ఇప్పుడే.
పోవాలా?